జరిపించాలని చెప్పి కుక్కి మంచంలో కూర్చుని బాధపడుతూ ఉన్నాడట.
ఆహా. ఓహో.
అది చూసినటువంటి బంగారు ఆ రతనాల రంగమ్మ దేవి, అది చూసినటువంటి ఎంకమ్మ తన భర్త గారి వద్దకు వచ్చి, నాథ ప్రాణేశ్వరా, ఏమిటి నాదా ఈ విధంగా బాధపడుతున్నావన్నదట.
ఆ. ఆ. వచ్చి దేవి ఓయ్. ఆహా.
ఆ మాటలు విన్నటువంటి కృష్ణయ్య, అదేనే అరిలో సరిలో పడి పెద్దవాడి కళ్యాణం జరిపించాము కదమ్మా, చిన్నవాడి కళ్యాణం ఏ విధంగా జరిపించాలా అని ఆలోచిస్తూ ఉన్నాను.
ఆ. ఆ. ఆహా. అవునండి. ఏమండి మీరంత తెలివి తక్కువ వారండి.
ఏమిటి ఏమిటి ఎంకమ్మా?
ఏమండి, అనిగల నగరంలో మా అన్నయ్య ఉన్నాడు కదా,
ఆ అవునా బామర్దే కదా మరి.
అతనికి ఆ శ్రీనివాసుడు వరాన లేక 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 ఆడబాల జన్మించింది.
అయితే ఓ
ఆమె పెరిగి పెద్దదై ఈనాడు పెళ్ళీడికి వచ్చింది.
అయితే కాబట్టి కాదనకుండా ఆ ఆ అడిగి నీ మేనకోడల్ని ఎంకమ్మా ఆశకు కూడా ఒక అత్తనిది ఉండాలి.
కాబట్టి నా మాట కాదనకుండా ఎద్దుని దున్నని బండి కట్టండి. మనం వెళ్ళి మా అన్నయ్య గారిని అడిగి నా మేనకోడల్ని మన ఇంటి కోడలు చేసుకుందాం. ఓ అబ్బో, ఓ అబ్బో, అంతస్తుల గురించి మాట్లాడుతున్నావా?
వారంతస్తు ఏమిటి, మన అంతస్తు ఏమిటి? ఆ
నిన్ను చేసుకోకముందు మాకు ఉండే పెద్ద పెద్ద అంతస్తులు చూస్తున్నావుగా.
ఇప్పుడు ఏమైనా వచ్చిందా మరి? ఏమైంది?
చిరిగిపోయిన బట్టలు కట్టుకోవటం, కట్టెపేళ్ళు అమ్ముడుకోవటం, దగ్గర పడి కొట్టి కాసుకోవటం, పూట పస్తులు ఉండటం.
ఆ ఆ ఆ
నేను చేసుకున్నాక తగలబడింది కాపు.
అసలు ఎంతకేమంటావే?
ఏమండి, ఇదిగో నా మాట విని ఎద్దుని దున్నని బండి కట్టండి, లేకపోతే నా కాపును వదిలిపెట్టి నా పుట్టింటికి వెళ్ళిపోతా.
ఏమంటా? లేకపోతే ఆ మాటలు విన్నటువంటి కృష్ణయ్య ఈ విధంగా బయలుదేరి వెళుతున్నాడయ్యా.
ఏ విధంగానయ్యా?
అయ్యా ఎత్తోదన్నాను మరి బండి గట్టే,
రామ శ్రీరామ రామ
ఎత్తుదన్నాను మరి బండి గట్టే,
రామ రామ శ్రీరామ రామ
బండి జల్లలో ఎంకమ్మ దేవా
రామ రామ శ్రీరామ రామ
మూడటుకోల పాతేర గట్టే,
రామ రామ శ్రీరామ రామ
ఎత్తు ఏమో ఎండకులాగే,
రామ రామ శ్రీరామ రామ
దున్న ఏమో నీడకులాగే,
రామ రామ శ్రీరామ రామ
అనిగల్ల పరవా
రామ రామ శ్రీరామ రామ
ముందుకు బండెల్లనయ్యో.
ఓ రామ రామ శ్రీరామ రామ.
అలా అనిగళ్ళ నగరం పట్నం అందుకు బండి చేరుకున్నదట.
ఓహో.
అంతలోని కాకాణి ఎంకమ్మ తన భర్త గారి వద్దకు వచ్చి, నాథా ప్రాణేశ్వరా, నా పుట్టింటి వారు నన్ను ఏదైనా అంటే నేను భరించగలను, మిమ్మల్ని ఏదైనా అంటే నేను భరించలేను, మీరు ఇక్కడే కూర్చోండి, నేను వెళ్ళి అడిగి వస్తానని చెప్పి తన పుట్టింటికి ఈ విధంగా బయలుదేరి వెళ్తూ ఉన్నాడయ్యా.
ఆహా. ఆ. వచ్చి దేవి ఓయ్. ఓహో. ఆహా. అలాగా. ఆహా. ఆ. ఏ విధముగానయ్యా?
అయ్యా నెత్తే మోసుకోను తానేసుకోనే
రామ రామ శ్రీరామ రామ
చిప్పినిచ్చి ఎంకమ్మ దేవా
రామ రామ శ్రీరామ రామ
అద్విధముగా అనిగల్ల పురమా
రామ రామ శ్రీరామ రామ
పట్నమందుకు తానెళ్ళనయ్యో.
ఓ రామ రామ శ్రీరామ రామ
వచ్చేటి ఎంకమ్మనయ్యా
రామ రామ శ్రీరామ రామ
వదిన రంగమ్మ మరిగనన్న చూసో
రామ రామ శ్రీరామ రామ
ఎన్నడూ రాని ఆడబిడ్డ
రామ రామ శ్రీరామ రామ
నా ఇంటికి మరి వచ్చేదల్లా
రామ రామ శ్రీరామ రామ
వాకిలి మూసేసనయ్యో.
రామ రామ శ్రీరామ రామ. ఓహో.
ఇరవై సంవత్సరాల నాడు కళ్యాణం చేసి పంపించామే, ఏనాడు వచ్చింది కాదు, ఏనాడు పోయింది కాదు.
అవునవును. ఆహా. ఓహో.
అసలు ఇది ఈనాడు దేనికి వస్తుంది?
ఆహా.
నేను గనక ఎదురెళ్ళి పలకరించానంటే చీరని నగాని నటని పెట్టి పంపించాలి, ఎందుకు వచ్చిన సోప అని చెప్పి అలా తూర్పు వాకిలి మూసివేసిందట.
ఆహా. ఆ. అవును. ఆహా. ఆ.
అది చూసినటువంటి కాకాణి ఎంకమ్మ, ఆరే
ఆహా. ఆహా. ఓహో.
నా వదిన నన్ను చూడలా, నా వదిన నన్ను కానలా, అయినా నా వదినదేమున్నది, ఉన్నాడు కదా నా అన్నయ్య, వెళ్ళి నా అన్నయ్యని అడుగుతానని చెప్పి వాళ్ళ అన్నగారి దగ్గరికి వెళ్ళేమంటూ ఉన్నదయ్యా.
అవును. అవునవును. ఆహా. ఆ. ఆహా. ఏమంటున్నయ్యా?
వెళ్ళాలంటే బాయి అన్నయ్యో అన్నయ్యో
దైవాలే
నేను
అలానంటే వారి దైవమో
అన్నయ్యో
దైవమా నేను పాడాను దాదానా.
అన్నయ్యో ఎక్కడేవో అన్నయ్యో ఎట్టున్నావో రావయ్యా
దైవాలే అలానంటే వారి దైవమో దైవమా నేను పాడాను దాదానా.
అన్నయ్యో రక్తము వలస అన్నయ్యో నీ పేరు చేయదల దేవా
దైవాలే పలానంటే వారి దైవమో దైవమా నేను పాడాను దాదానా.
అన్నయ్యో అన్నా దైవమా శ్రీరామదేనా
దైవాలే పలానంటే వారి దైవమో దైవమా నేను పాడాను దాదానా.
అన్నయ్యో అలా అన్నయ్య అన్నయ్య అంటూ వార్తనాదం చేస్తూ ఉన్నదట.
ఓహో.
అది చూసినటువంటి రతనాల రంగమ్మదేవి అరే రే తన చెల్లెలు ఎక్కడ బాధపడుతూ ఉందని చెప్పి ఈయని గారి మనసు కరిగే
ఆహా. ఆహా. ఆ. కరిగి
నా అల్లారు ముద్దుగా పెంచుకున్న నా బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మను ఆ ఇంటికి ఇచ్చి చేస్తాడేమో అని చెప్పి తన పాలేర్ల వద్దకు వెళ్ళి, ఒరే సముద్రయ్య, ఒరే సాగరయ్యా, తన చెల్లెలు ఎక్కడ బాధపడుతుందో అని చెప్పి ఈయన గారి మనసు కరిగే మన అల్లారు ముద్దుగా పెంచుకున్న నా బంగారు తల్లినే ఆ ఇంటికి చేస్తాడేమో.
ఆహా. ఓ. ఆహా. వెళ్ళి అమ్మగారు అమ్మగారు. ఆ. ఆహా.
నీవు వెళ్ళి పడంగా పడంగా దాన్ని ఊరి బయటకు పడనట్టు రండి రా.
ఆ. ఆహా. అలాగేనండి.
అలా ఊరి బయటకు పడనట్టు వేశారట. ఊరి బయట ఒక్క వారలా పడి ఉన్న ఎంకమ్మకు మోకాళ్ళు మోచేతులు పగిలిపోయి ఉన్నాయట.
ఓహో. ఆహా. అరే
అది చూసినటువంటి ఎంకమ్మ ధరణి మీద దోసెడు దుమ్ము తీసుకుని, నాది పుట్టింట జిల్లేళ్ళు మావా,
ఆహా. ఆహా. రామ రామో శ్రీరామ రామ
నా పుట్టింట మారేళ్ళు మావా,
రామ రామో శ్రీరామ రామ
దీపము మరి దిక్కులేక
రామ రామో శ్రీరామ రామ
నీ మేటలు నీ వరకు ముందు
రామ రామో శ్రీరామ రామ
అన్న ఇనదో శివస్వామి రాజు.
హరే రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామ.
కథ నా పుట్టింట జిల్లెలు మావా, నా పుట్టింట మారేళ్ళు మావా, నీ ఎంట దీపము పెట్టే దిక్కు లేక నీ మేడలనే కోల్పోను అని దుమ్మెత్తి పోస్తూ ఉన్నదట.
ఓహో.
అలా దుమ్మెత్తి పోస్తూ ఉన్న ఎంకమ్మని ఎవరు చూశారయ్యా? ఏడు మేడలలో అల్లారు ముద్దుగా పెరుగుతున్న బంగారు లక్ష్మీ తిరుపతమ్మ చూసి, అమ్మా అమ్మా,
ఎవరయ్యా? ఆహా. ఓయ్ ఓయ్.
నీవెవరివో కానీ నేనొచ్చే వరకు ఆ దుమ్ము పోయవద్దమ్మా అని చెప్పి బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ ఎంకమ్మ వద్దకు వచ్చి, అమ్మా నీవెవరవు, ఎందుకు వచ్చావు, ఏమి పని మీద వచ్చావో చెప్పే ఆ తర్వాత దుమ్ము పోయవమ్మా అన్నదట.
ఆహా. అమ్మా. ఆహా. ఆ. వచ్చి ఓయ్. ఆహా. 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 ఓహో.
ఆ మాటలు విన్నటువంటి కాకాడి ఎంకమ్మ ఆ బంగారు తల్లితో ఏమంటూ ఉన్నదయ్యా?
ఆహా.
ఏడు కొండలవాడా వెంకటరమణ,
ఏమంటుందయ్యా? గోవింద గోవింద
అమ్మ తల్లి జనవే బంగారు బొమ్మ,
రామ రామో శ్రీరామ రామ
తల్లి జనవే బంగారు బొమ్మ,
రామ రామో శ్రీరామ రామ
మేడ మిత్యాలు మరి మాకు లేవో,
రామ రామో శ్రీరామ రామ
ధనము ధాన్యము మరి మాకు లేదో,
రామ రామో శ్రీరామ రామ
కొత్త వస్త్రాలు కరువాయ మాకు.
ఓ రామ రామో శ్రీరామ రామ.
అమ్మా అమ్మా, ఈ భవనాల యజమాని ఉన్నాడు చూడమ్మా, అదేనమ్మా కొల్లా శివరామయ్యమ్మ.
ఓయ్ ఓయ్. ఆహా. ఆ. ఆహా.
వాడి పెళ్ళం పొయ్య, వాడి పెళ్ళం తాడు తెగ.
ఇదిగో మాటలు జాగ్రత్తగా రాని, నోరు జారుద్దు నువ్వు.
ఏమిటా
ఏమిటమ్మా, ఏమిటా రకంగా తిడతానా?
ఏమిటమ్మా? అమ్మా ఇంతకింత విమర్శగా అడుగుతున్నావే, అసలు నీవెవరివే?
ఆహా. నేనా ఈ భవనాల యజమాని ఉన్నాడు చూసావా, కొల్లా శివరామయ్య గారు, వారి ముద్దుల కుమార్తె తిరుపతమ్మను నేనే.
అవును అవును
అయినా ఇంతకీ ఇంత విమర్శగా అడుగుతున్నావు కదా, నువ్వెవరు అమ్మా?
అవును అమ్మా, ఈ భవనాల యజమాని కొల్లా శివరామయ్య ఎవరో తెలుసా అమ్మా?
ఎవరమ్మా?
స్వయానా నా అన్నయ్యేనమ్మా.
అన్నయ్య.
అవునమ్మా, నే నేనేనమ్మా నేనేనమ్మా.
అంటే జిప్పినెత్తి ఎంకమ్మ మూడొత్తులు మాసేరు అంటాడు.
కూడలా అక్కోడలా కోడలా, అచ్చం నా నోట్లో చూడు పడ్డట్టున్నావు కదే.
అయ్యా అత్తయ్య, నీ రూపం వస్తే వచ్చింది కానీ నీ బుద్ధులు రాకుండా ఉంటే చాలు అత్తయ్య.
ఓయ్ ఆ ఆహా ఆ
అయినా కానీ అత్తయ్య, అసలు మా నాన్నగారిని ఏమడిగావు అత్తయ్య?
అమ్మా అమ్మా, నేనేమైనా మీ నాన్నను మనడు అడిగానా, మాణిక్యాలు అడిగానమ్మా?
మరి ఏమడిగావు అత్తయ్య?
మీ బావ గోపయ్యకు నిన్నిచ్చి కళ్యాణం చేయమన్నాను.
ఆహా
ఇస్తే ఇస్తాననొచ్చు, లేకుంటే లేదనొచ్చు కదమ్మా.
అవును
అమ్మా చూడమ్మా, ఏ రకంగా కొట్టించాడు.
అత్తయ్య.
అమ్మా అవునమ్మా.
అత్తయ్య, పుట్టిన ఆడపిల్ల అన్యాయం నీకు జరిగిన ఒకటే, నాకు జరిగిన ఒకటే.
అమ్మా అవును అవునమ్మా, అలాగే అలాగే అలాగేనమ్మా.
నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి నా తల్లిదండ్రులు అడిగి వస్తాను. నాన్నగారు,
నాన్నగారు నాన్నగారు నన్ను ఎవరికిచ్చి కళ్యాణం చేద్దాం అనుకుంటున్నారు?
కో అంటే కోటీశ్వరుడికి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నానమ్మా.
అమ్మా నాన్నగారు, నన్ను ఎవరికిచ్చి కళ్యాణం చేద్దాం అనుకుంటున్నారు నాన్నగారు?
నేనా నిన్న కో అంటే కోటీశ్వరుడికి ఇచ్చి చేద్దాం అనుకుంటున్నామ్మా.
ఆ ఆ నాన్నగారు, ఈనాడు కో అంటే కోటీశ్వరుడికి ఇచ్చి కళ్యాణం చేద్దాం అనుకుంటున్నావు.
అవును,
మరి నా కళ్యాణం అయిన తర్వాత ఆ కోట్లు తరిగిపోతేనో
చేసేది ఏముందా మనందుగా.
మనదుంది కదా. మరి నాన్నగారు, ఈనాడు అత్తయ్య వచ్చి నన్ను అడగడానికే కదా వచ్చింది, వారికి ఎందుకేమని అంటున్నావు నాన్నగారు?
అవును, వాళ్ళ దగ్గర ధనం దానం ఏమీ లేదమ్మా.
చూడండి నాన్నగారు, వారి దగ్గర లేకపోతే మీ మన దగ్గర ధనధాన్యాలు ఉన్నాయి కదా. ఆ నాన్నగారు, కాబట్టి కళ్యాణం అంటూ చేసుకుంటే బావ గోపయ్యనే కళ్యాణం ఆడతాను, లేదంటే ఆ జన్మాంతము నేను కన్యగానే మిగిలిపోతాను.
ఆహా, సరే, చేసేది ఏముందిరా, మననే చేద్దాం.
అలా కూతురు మాటలు కాదనేటువంటి కొల్లా శివరామయ్య గారు
ఆహా
ఆహా,
పన్నెండు మంది వేద బ్రాహ్మణులు పిలిపించి,
పిలిపించి
పిలిపించి
అయ్యా వేద పండితులారా,
ఓయ్
ఏమిటయ్యా?
కుడి ఎడమ పంచాంగాలు చూసి అమ్మాయి పేరిట గోపయ్య పేరిట లగ్న పత్రికలు రాయండి అయ్యా నరట.
ఆహా ఆహా ఓహో,
ఈ మాటలు ఎవరు విన్నారయ్యా?
ఎవరయ్యా
ఎవరయ్యా?
ఇంకెవరినైనా కాకాని ఎంకమ్మ కృష్ణయ్య విని పరమానంద భరితులై ఆ సంబంధం ఖాయం చేసుకుని
ఆహా, విని ఆహా ఆహా
చేసుకొని
పెనుగంచిప్రోలు వస్తూ ఉన్నారట.
ఆహా ఆ ఆహా ఆహా ఆహా, అవును అవును
అంతలోనే ఆ పన్నెండు మంది వేద బ్రాహ్మణులు కూడా కొల్లా శివరామయ్య గారి వద్దకు వచ్చి, అయ్యా శివరామయ్య గారు, అమ్మాయి పుట్టింది శుక్రవారం, అమ్మాయికి పేరు పెట్టింది శుక్రవారం, అమ్మాయికి మొక్కుబడి తీర్చింది కూడా శుక్రవారమే, అలాగే అమ్మాయి కళ్యాణం కూడా శుక్రవారమే వస్తుందండి శివరామయ్య గారు.
అవునండి. ఆహా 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 ఆ
మాఘమాసం శుక్రవారం శుద్ధ పౌర్ణమి నాడు దివ్యమైన ముహూర్తం అండి శివరామయ్య గారు అన్నారట.
ఓహో
ఇక దాన్ని ఖాయం చేయండి అన్నారట.
ఆహా
ఈ మాటలు విన్నటువంటి కాకాని వారు పెనుగంచిప్రోలు వస్తూ ఉన్నారట.
ఆహా
అలా వస్తూ ఉన్న వారిని ఎవరు చూశారయ్యా?
ఆహా, ఎవరయ్యా?
అయ్యా కొడుకో చూసో గోపి రాజా,
గోపి రాజా, ఓ గోపి రాజా,
ఇటు చూచో గోపి రాజా,
గోపి రాజా, ఓ గోపి రాజా,
తల్లి యావే ఎంకమ్మ ఎనవే,
గోపి రాజా, ఓ గోపి రాజా,
తల్లి యావా కృష్ణయ్య ఎనవా,
గోపి రాజా, ఓ
వెళ్ళిన పనులు ఏమాయనమ్మో,
గోపిరాజా ఓ గోపిరాజా
వెళ్ళిన పనులు ఏమాయనమ్మా,
గోపిరాజా ఓ గోపిరాజా
తెలుపవమ్మా నాకు తెలుపవమ్మా,
రామ రామో శ్రీరామ రామ
కాయేనా పండాయనమ్మో.
రామ రామో శ్రీరామ రామ.
తరిగి కథం జగత. అమ్మా నానా, నీ వెళ్ళిన పనులు ఏమైనాయి అమ్మా?
అమ్మా అమ్మా నాయనా గోపయ్య,
ఏమైనా
అమ్మా
నీకు కళ్యాణం చేయడానికి మామయ్య ఒప్పుకున్నాడు, కానీ మీ అమ్మ చూడే ఎలా కొట్టించాడు.
ఒప్పుకున్నాడా? అమ్మా అమ్మా
అయ్యా, నా చేతులు నా కాళ్ళు అన్నీ నెత్తుర్లయ్యా. అయితే అయినీలయ్యా, నీ కళ్యాణం కుదిరిందిగా.
మావ అమ్మా
నీ నీ మరదల్ని తిరుపతమ్మని నీకు ఇచ్చి కళ్యాణం చేయడానికి ఒప్పుకున్నారయ్యా.
అమ్మా ఒప్పుకున్నాడా? ఒప్పుకున్నాడా? ఎన్ని రోజుల్లో అమ్మా నా పెళ్ళి?
ఒప్పుకున్నారయ్యా. ఇంకా వారం రోజుల్లో నీ పెళ్ళయ్యా.
వారం రోజుల్లోనా?
అవునయ్యా.
అన్నయ్య అన్నయ్య నా పెళ్ళన్నయ్యా వారం రోజుల్లో అన్నయ్యా అని చెప్పి గోపయ్య తన ఈడు వారు చోడు తోడు వారు తట్టు ఉండగానే
అయ్యా ఎప్పుడయ్యా? నేను వస్తానయ్యా. ఆహా
ఆహా,
అంతలోనే కాకాణి ఎంకమ్మ ఈ విధంగా పెళ్లి కుమారుని చేస్తూ ఉన్నదయ్యా.
ఏ
ఏ విధంగా అయ్యా?
శ్రీ కోటేశ్వర చిన్ని గోపయ్య కళ్యాణమన్నాడు నాయన.
విధంగానయ్యా? రామ రామ జయ రామ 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 రఘురామ
కళ్యాణమో కళ్యాణమంటూ నడి దాటి చెప్పాడు నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామ
అదే కాకాణి ఎంకమ్మ నలుగు పెట్టారు
రామ రామ జయ రామ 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 రఘురామ నారాయణ
ఎద్దు దున్నను బండి కట్టారు కాకాని కూతురుందో నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామ
దున్నతో దున్నని నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామ నారాయణ.
అలా ఎద్దు ఎండకు లాగుతూ దున్న నీడకు లాగుతూ అర్లు సర్లు పడి అనిగల్ల నగరం పట్నం అందుకు వండి చేరుకున్నదట.
ఆహా ఆ ఓహో
అంతలోని అలా ఎద్దును దున్నను బండి కట్టుకుని వస్తూ ఉన్నాడట గోపయ్య.
ఆహా
ఆ గోపయ్యను చూసిన అమ్మలక్కలందరూ ఏమనుకుంటున్నారయ్యా?
ఓ సుబ్బమ్మకాయ
ఏమిటే రసమ్మక్కాయ?
అమ్మాయా, అసలు పెళ్లి కొడుకు ఎద్దుని దున్న బండి కట్టుకుని వస్తున్నాడంట.
ఓయ్, ఆహా, కట్టుకొని వస్తున్నాడు అబ్బాయి.
కొల్లా సరావు గారికి కట్టుకుపోయే ఆశ ఉంది.
ఆ, అవును కదా మరి.
అవును కదా, మరి ఎద్దుని దున్న బండి తీసుకొస్తున్నారు.
ఆ, ఎందుకు ఏం పోయే కాలం వచ్చింది అబ్బాయి?
అసలు పెళ్లి కొడుకు
బంగారం అంటే లక్ష్మిని తీసుకొచ్చి ఆ ఎద్దు దున్నను పట్టుకో బండి కట్టుకొని వచ్చేవాడికి ఎత్తన్నారు.
అవును
అసలు ఎంతకా చూస్తే ఎద్దు దున్న బండి, పెళ్లి కొడుకు ఎట్టుంటాడు నా అబ్బాయి?
అవును
కన్నుందో కాలుందో.
అమ్మాయి, నీకు ప్రతిదీ తొందరేనే.
ఓయ్, ఆ, అవును అవును కదా మరి.
పెళ్లి కొడుకు రావాలంటే ఈ బజారు గుండానేగా, చూసిన తర్వాత మాట్లాడుకుందాం లేవే.
అలాగే.
అలా అమ్మలక్కలు అనుకునే మాట ఆ నోట ఈ నోట పడి రతనాల రంగమ్మ చెవిన పడ్డాయట.
ఆహా పడి ఓహో
ఆ రతనాల రంగమ్మ దేవి
ఆహా,
ఆహా
తన పాలేర్ల వద్దకు వెళ్ళి,
వెళ్ళి
వెళ్ళి
ఒరే సముద్రయ్య,
ఓయ్,
అమ్మగారు గారు
ఒరే సాగరయ్యా, నాల్లుడు ఎత్తున దున్నను బంట కట్టుకుని వస్తూ ఉన్నాడట.
ఆహా
ఇదిగో ఈ పల్లకిని తీసుకుని వెళ్ళి ఊరేగింపుగా తీసుకురండి రా అన్నదట.
ఆహా భలే భలే
పల్లకిలో ఊరేగింపుగా వస్తూ ఉన్నాడట గోపయ్య.
ఓహో
ఆ గోపయ్యను చూసిన అమ్మలక్కలందరూ ఏమనుకుంటూ ఉన్నారయ్యా?
ఆహా
అబ్బా ఏమి అందాల ఈ బాలుడమ్మా,
రామ రామ శ్రీరామ రామ
ఏమి అందాల ఈ బాలుడమ్మా,
రామ రామ శ్రీరామ రామ
చూడ చక్కని బాలుడమ్మా,
రామ రామ శ్రీరామ రామ
పొడిచి వచ్చే సూర్యుడు కన్నా,
రామ రామ శ్రీరామ రామ
పున్నమి నాటి చంద్రుడు కన్నా,
రామ రామ శ్రీరామ రామ
ఏమైనా ఈ బాలుడమ్మో.
రామ రామ శ్రీరామ రామ. అబ్బాబ్బాబ్బాబ్బా కాయా, పెళ్లి కొడుకున్నాడక్క.
ఏమిటే చెల్లెలా? ఆ, ఆ, దాన్ని ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటావే?
నాకు కానీ పెళ్లి కాకపోతే లటక్కని చేసుకునేదాన్ని అక్క. ఇప్పుడు మూడేగా.
మూడైని, ఇంక మళ్ళీ నాలుగోది చేసుకుంటావా?
నీ సంగతి చెబుతున్నా, నాకు లేదులే.
దీనికి ఏదో పట్టింది మాయ.
అలా అమ్మల కలరుకునే మాట ఆ నోట ఈ నోట పడి రతనాల రంగమ్మ చెవిన పడ్డాయట.
ఆ మాట ఆహా మరి మరి
ఆ రతనాల రంగమ్మ దేవి, అరే
ఆహా ఓహో
నా అల్లుడు అంతందగాడా అని చెప్పి అలా వారముసుగు పక్కకు తీసి అబ్బా అల్లుడందాలు ఆత చూసా,
అబ్బాబ్బాబ్బా భలే అందగాండి. ఆ తీసి రామ రామ శ్రీరామ రామ
అల్లుడందాలు ఆత చూసా,
రామ రామ శ్రీరామ రామ
ఏమి అందాల నా అల్లుడా,
రామ రామ శ్రీరామ రామ
నాదనాదో నా ప్రాణనాదా,
రామ శ్రీరామ రామ
మండపాలు తెప్పించవయ్యా,
రామ శ్రీరామ రామ
పెళ్లి పీటలు తెప్పించవయ్యో.
ఓ రామ రామ శ్రీరామ రామ.
అల్లుడందాలు చూసిన ఆనందములో
ఓహో
రతనాల రంగమ్మ దేవి ఎవరిని మరిచిపోయిందయ్యా?
ఎవరినయ్యా?
అయ్యా శ్రీనివాసుణ్ణి ఇక మరచాలయ్యా,
రామ రామ శ్రీరామ రామ
శ్రీనివాసుణ్ణి ఇక మరచాలయ్యా,
రామ రామ శ్రీరామ రామ
అల్లుడందాలు ఆత చూసు
రామ రామ శ్రీరామ రామ
శ్రీనివాసుణ్ణి ఇక మరచాలయ్యో.
అయ్యో రామ రామ శ్రీరామ రామ.
అల్లుడందాలు చూసిన ఆనందంలో రతనాల రంగమ్మ దేవి తనకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించినటువంటి ఆ యొక్క శ్రీనివాసుని కూడా మరచిపోయి తన భర్త గారి వద్దకు వచ్చి, నాథ మండపాలు తెప్పించు, పెళ్లి పీటలు తెప్పించు, పల్లకీలు తెప్పించంటూ ఉన్నదట.
ఆహా ఆ ఆహా మరచి ఆహా దేవి అలాగే అలాగే ఓహో
ఇంతలోనే అనిగళ్ళ నగరములో ఆకాశమంత పందిరి వేసి, భూదేవి అంత అరుగు వేసి బంగారు లక్ష్మీ తిరుపతమ్మను పెళ్లి కుమార్తె విధంగా జరిపిస్తూ ఉన్నారయ్యా.
ఆహా ఆహా వేసి ఆహా ఆ ఆహా.